Welcome to Bhashini D S C coaching. విద్యా దృక్పథాలు ప్రాక్టీస్ బిట్స్. ఉపాధ్యాయ విద్యకు సంబంధించి అత్యున్నత నిర్ణయాలు తీసుకునే సంస్థ? N C E R T, N C T E, E D C I L, N U E P A. Correct answer N C T E. ఉపాధ్యాయ విద్యకు చెందిన అత్యున్నత సంస్థ? N C E R T, N C T E, E D C I L, N U E P A. Correct answer N C E R T. బడి యాజమాన్య సంఘంలో మహిళల శాతం? పది పర్సెంట్, ఇరవై పర్సెంట్, ముప్పై పర్సెంట్, యాభై పర్సెంట్. కరెక్ట్ ఆన్సర్ నాలుగవది, యాభై పర్సెంట్. జాతీయ విద్యా విధానం ఇరవై ఇరవై విద్యాశాఖను ఎలా మార్చింది? మానవ వనరుల మంత్రిత్వ శాఖ, విద్యాశాఖ, ఉన్నత విద్యాశాఖ, సాంకేతిక విద్యాశాఖ. కరెక్ట్ ఆన్సర్ ఒకటవది, మానవ వనరుల మంత్రిత్వ శాఖ. సామాజిక సామర్థ్యాన్ని పెంపొందించేది విద్య అన్నది? Rousseau, Froebel, John Dewey, Spencer. Correct answer మూడవది, జాన్ డ్యూయి. చాళుక్యుడు ఏ విశ్వవిద్యాలయంలో ఆచార్యుడిగా ఉండేవాడు? Nalanda, Takshashila, Vikramshila, Kashi. Correct answer రెండవది, తక్షశిల. ఇటువంటి మరిన్ని డిఎస్సి బిట్స్ కొరకు ఈ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.